హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ని, సరదా కబుర్లతో మీ చరణ్. మేము మొన్న పెంచలకోన పోయిచ్చాం ఫ్రెండ్స్. అక్కడ బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళు త్వరగా పంపించేశారు మమ్మల్ని, లేట్గా పోయాము అనుకున్నాము. ఆ పక్కన రెడీ అయ్యాము. ఏదో కొంచెం చికెన్ తెచ్చుకుని మేమే వండుకొని మేమే తెచ్చుకున్నాం అన్నమాట. ఇగో అక్కడ జరుగుతున్న విషయాలు మీకు చూపిస్తాను, చూడండి, వినండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
మొత్తాన్ని సమర్పయామి. వాళ్ళగానే ఈజీలు కొడతా మమ్మల్ని పంపించేసారు పాపం. మంచి లొకేషన్ ఉన్నాయి ఆడ. Manam mana prayanam కొనసాగిద్దాం.
అట్ట బాగాలేదురా మనమా అన్నా, అట్ట బాగాలేదురా మనమా.
లా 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 నువ్వు అసలు పట్టుకోకూడదు నా సైజుడు సడన్ గా నా సైజుడు.
బాగా టైం అయ్యిందని మధ్యలోనే భోజనాలు చేసుకుని తర్వాత మళ్ళీ బయలుదేరాము.
ఇదిగో గ్లాస్ తెచ్చా తెచ్చా.
ఏందో వాడు కావాలంటే
కార్ని అటు ముందుగా పెట్టుంటావా? కొంచెం అడ్డం నువ్వు.
అది కూడా నా ఫోన్లో తీసినట్టున్నాడు.
నీదే. ఓకే,
అంటే వాడు పాడవ రాడు అన్నీ.
నేను మీ విలేజ్ కుర్రోడు చెరీని. ఇక మా అన్న మూడు కేజీలతో వంటకం చేస్తాడు ఈరోజు. ట్రై చేద్దాం. దీని మీద చేద్దామా బాగా.
మా అన్న వంటలు బాగా చేస్తాడు. మోటార్ ఫీల్డ్లో ఉంటాను నేను, మా అన్న. అన్న లాంగ్ పోతూ ఉంటాడు కాబట్టి అతనే స్వయంగా వంటలు చేయడం వచ్చు అన్నమాట. చేస్తున్నాడు. మూడు కేజీలు పెట్టాం. మధ్యలో లోకేష్ మా తమ్ముడు, వాడు కూడా చేస్తాడు వంటలు బాగానే. ఇద్దరు కలిసి దాన్ని ఏదో చేయాలనుకుంటున్నారు మొత్తానికి కొత్తగా కలిపెడతా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అది అల్లం పేస్టు, చికెను అంతా కలిపెట్టాడు. చేసుకుంటా ఉన్నాం సరదాగా, చేసుకుని మనమే పోతాము అనేసి. ఇంత లోపల కారు కోసం పిల్లకాయలు పోయి ఉన్నారు, దానికోసం వెయిటింగ్లో ఉన్నాం. కటింగ్ ఉంది, అంతా చేసుకున్న తర్వాత పెడతా ఉన్నాడు అనమాట. స్టవ్ మీద పెట్టేసి ఇంకా వాటర్ పోసేసి దాన్ని మిక్స్ చేసి మూత పెట్టేస్తాడు. ఆడ వరకు రాంచోపడుతుంది. ఇంత లోపల మేము కటింగ్ గిటింగ్ చేసుకుందాం అనేసి పెట్టేసి ఇంక వెళ్తాం. బయట కట్ చేసుకుని ఎర్ర ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా బయట కట్ చేసుకుందాం అనేసి బయటకు వచ్చాము. మన సీనియర్ అన్నమాట, బాగా చేస్తాడు.
రాబోయే రోజుల్లో వాటితో పాటు జర్నీ చేస్తూ ట్రావెలింగ్ చేస్తూ అక్కడి నుంచి కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాము.
ఇన్ని పచ్చిమిరపకాయలు కావాలా, అన్ని ఎర్రగడ్డలు కావాలా, అన్ని టమాటాలు కావాలి.
బాగుంటుంది, సపోర్ట్ చేయండి గాయ్స్.
ఎందుకంటే మూడు కేజీలు చికెన్ కాబట్టి.
కొత్త పిల్లోడిని, మీ ఇంట్లో కుర్రాడిని, సరదాగా ఉంటాను.
పేస్ట్ ఇదమా?
మా అన్న ఆల్రౌండర్ అన్నమాట.
వాడు నేను కలిస్తే బాగా ఫన్నీగా ఉంటాయి వీడియోలు కూడా.
ఏం బల్లే చల్లీనా
ఈ లోకేష్ నూనె పోసి దాని లెవెల్ చూస్తున్నాడు అన్నమాట.
తినేసి
స్టవ్ని అన్లెవెల్గా ఉందనా అంటున్నాడు, చూద్దాం.
బాగుందా?
ఏ కావాలి.
నూనె పోసిండు చూడు, సరిపోద్దేమో. కొంచెం ఆవాలు వేసుకో గైస్.
చెప్పాలా పెళ్ళి ఒకటి తక్కువ నాకు. పెళ్ళి ఏ పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయ అంటే ఫస్ట్
పెళ్ళి ఒకటి తక్కువ నాకు. ఉండేవాళ్ళు ఏం చేయలేక ఎలకడ పోకుంటా పోయి నై కూడా పోసి ఎందుకు సగం పోసాడా?
మాగతాయి. అవి కొంచెం వాడిన తర్వాత టమాటా వేయాలా?
ఈయన ఫైవ్ స్టార్ హోటల్లో వంట కుక్కు
ఏ కుక్క మాట్లాడు కుక్క.
మన కటింగ్ ఆయన. సరే అయితే సరే అయితే ఓరే
నూనె ఇంకొంత కొంచెం. అది నేను కూడా నాకు కోయంబత్తూరు పోతే నాకు కూడా తమిళ దా వరా.
చెప్పవారా నీ ఎన్నా డైలీ
ఆ నాలుగు టిప్పులు.
మళ్ళీ హిందీ కూడా మాట్లాడుతున్నాడు మధ్యలో మా అన్న.
నేను ఎస్బీక్యూలో పనిచేసేటప్పుడా ఇన్ని పానీ ఆయేగా, తోడా పానీ హాఫ్ ట్యాంక్ ఆయేగా గాయస్.
మన పని.
తర్వాత కానీ తర్వాత టమాటా వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
అంటే కొంచెం సాల్ట్. మూడు కేజీ చికెన్కి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్.
అలా సాల్ట్
కొంచెం తగినంత ఉప్పు,
తగినంత ఉప్పు కాదు అది, తగినంత ఉప్పు మళ్ళీ ఇప్పుడు కాదు.
సాల్ట్. లైటింగ్ తక్కువ, ఏదో నలుగురు చూసిన ఇబ్బంది ఉంది. కానీ ఏం బావా ఇప్పుడు రాజ్యం చూస్తున్నాడు లోకేష్ చేయడనా చేయబడనా రాదనా రాపోదనా?
అరే యారా
ఇటు కూడా ఏయ్ ఓ టెస్టింగ్ మ్యాన్ వాడు, వాడికి నచ్చిందే అందరు నచ్చినట్టే.
ఓన్లీ టేస్టా? ఏ దాంట్లో ఏం లేవు మామ, ఉప్పు కారం లేదు.
టేస్టింగ్ టెస్టింగ్ మ్యాన్ వాడు. ఆ సూప్ అత్తమా చికెన్ సూప్ కా?
అన్ని నీళ్ళు పోయకూడదు తప్ప.
అమ్మా నీకు నీ చిన్న కొడుకు తాగేస్తాడు, నువ్వేం ఇబ్బంది పడదు.
సూప్ బాగా తాగుతాడులే శ్రావణ్. తూ పెడతామని
అది తీగిపోలేమ్మా.
నేను చేస్తాను వీడియో అయితే మరి.
తీసి నాకు వాట్సాప్
మామూలు చింతానా
ఇది మన దాంట్లో బాగా వస్తుందా?
అంటే ఎడిటింగ్ చేస్తా.
పొడి
ప్యాంటు వైట్ షర్ట్ వేసుకురండి మీరు.
పోయిచ్చు పోలే
లేదు, షార్ట్ ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్
short ఉండాలి. బా వాసన భలే వస్తుంది బ్రో.
వేసేద్దామా? మిరపడే ఉడకుతుంది.
ఉండకుండా మసాలా
ఏం ఉడకదా వేసేస్తా.
ఉడకదా? అరే ఎట్ట కాదు, బాగా ఉడకనీరా, వాసన బాగా ఇష్టం తెలుసా?
నాకు గమ్ము ఉండమా తెలుసా? ఏందిరా
పసుపు పొడి,
చిటికెడు పసుపా,
చిటికెడు కాదు, కొద్దిగా
చిటికెడు పసుపు.
చెంచాడు పసుపు
జాగ్రత్తగానే చేయాల. అయ్యి అయ్యిరా
అదే అది మూడు కేజీల పైన ఉండదు.
రెండు చెంచాలు, రెండు చెంచాలు స్పూన్.
అదే
అయ్యేం కదా, అప్పుడు కలర్ కలుస్తుందా?
పసుపు వాసన
పోసుకొని
వేసేది కారమా మొత్తం
ఇది మొత్తం
ఒరే మంట ఆపేసాడు వీడు లోకేష్ గుడు. రే వాడు సూప్ పోయినోడికి పాపం
తిరుపతి జూ అంటే ఇప్పుడు
ఒకటిన్నర గంట నాడి పెట్టించి
ఇది పెప్పర్ పెప్పర్ వేసుకున్నాం, పెప్పర్ తెచ్చాడు.
ఆ జూలో కొన్ని వదిలేసి ఇచ్చేద్దాం.
ఈడ అటు ఇటు
ఇంకో మిరపొడి మిరపొడి
ఏంది ఏ చూసేసుకున్నాను ఉండు. మీరు అయ్యల్లా
వేసి గరం మసాలా
గరం మసాలా సాల్ట్ వేసి
అన్న వచ్చేసి సూప్ రెడీ చేస్తున్నాడు.
ఓ సూప్ స్పెషలిస్టుడు.
వేసాను అంతా.
ఎడిటింగ్ చేయాల బాగా తిప్పు.
మూత ఎట్టు కాసేపు.
ఆవిరి
వీళ్ళిద్దరు ఒకే దగ్గర అయిపోతాయి.
ఎవరు
కళ్ళల్లో నీరు వచ్చేస్తుంది.
సర్లే చూసేసుకో.
పోతున్నాడు.
మొదలే చిరులన్నీ ఫుల్గా ఉన్నాయి, మన మన కళ్ళల్లో నీరు వచ్చి ఆడ
నీకు మిరపొడి తక్కువ ఉండదు, కలర్ లేదు నీకు, అందువల్ల కూర కలర్ లేదు అనుకుంటున్నా.
ఏంది మా నీళ్ళ
ఎట్టుందా?
కూర ఉప్పు తక్కువ అనిపిస్తుంది,
కొంచెం ఊదు.
సరిపోతుందిలే. బిర్యానీ లేదు కదా,
సూపర్గా ఉంది.
ఆపేద్దామనా? ఆపేద్దాం, ఇంకెందుకు
కొంచెం ఎరగనేవా ఓ పొలకాలకి అంటుంటే సరే ఆపిలే.
పొలకాలు లేదు, ఏమీ లేదు.
తర్వాత కారులో మేము పోతున్నాం గాయస్.
ఛార్జింగ్ పెట్టుకుని ముందర
కారు వచ్చేసింది,
ఛార్జింగ్ పెట్టుకున్నాను ఉందా?
పెట్టుకోవచ్చు బా. బాబీ రా ప్యాక్ చేయి కదా.
ఏమే
ఏందా
డిక్కీలో ఉండిందా? అరే నువ్వు ఆపరా రే, నువ్వు ఇదేని
తమ్ముడు తీ తమ్ముడు నీ ఫోన్.
బాబీ ఎటు చాలుతాడా ముందర?
ఆయా పాటలు కాదు ఇయ్యే.
ఈ రవ్వు కూడా అయితే సరిపోతుందా?
రవి సన్నగొల్ల రవిని ఇరికించుకుందాం.
నేనే వచ్చేస్తాను.
వాడికి నేరుగా వచ్చేస్తాడు బాబీ అన్న.
ఊరా ఊరులా సైదాపురం ఉండే, రాపూర్ ఉండే, రాపూర్ దాటినా కాదు మామ ఆపుతాను అన్నాడు.
సరే బాలరాజు.
మొన్న ఫోన్ అంటే ఫోన్ పెట్టేసింది గమ్మగా నీ ఫోన్లోనే. ఆహా ఆహా ఆయన ఫోన్లో ఆయన చేసుకోండి.
మనం మన ప్రయాణం.
టాప్ వేయలే.
ఓడు ఉడక పెట్టేసి ఓడా గతుకుల్లో పిప్పి పిప్పి అయిపోయినాడు, గతుకుల్లో పోయి.
ఏందయ్యా తెల్లనలా
ఎరగట్లయ్యే
ఏ పక్కన పోతారు కదా,
మెంతగా నేనా
ఎరగట్లేరు అయితే
అదే టర్నింగ్ ఉంది, ఈ పక్క టర్నింగ్ ఉంది, అది మైనస్ మనకి.
ఏ అరే ఎర్రగడ్డలు మీకు ఎందుకురా?
స్ట్రైట్ అయితే.
రే ఎరగలు చిండా
ఏ ఎర్రగడ్డలు మీకు ఎందుకురా, మేము తెచ్చుకుంటున్నా తెల్ల నెలకి రెండు ఇస్తారా ఎర్రగడ్డలా?
సరే
ఇచ్చారా నాయన ఇగో
మరి మాకురా
ఇగోరా ఎర్రగడ్డలు
నేను అడిగి చెప్పించిన.
తీరా.
ఏమా బంగారు చేతులు తీయి. నువ్వు ఇదిగో ముద్ద పెడుతున్నావు చూడు నోట్లో, అది కూడా తీసిందా.
అడుగు
బాబు కూడా ఎర్ర చేత ఎర్రగడ్డలు కుడి.
అవి చూసుకో ఎరగట్లు ఎరగట్లు ఎరా దిగుతా తెలుసా.
అదలా బదలు దీంట్లో ఉండి ఎరగడలు దిగినాను
ఒరే బాత మనకి ఏం లేవు. ఎరగెట్టానా
తిన్నాయి తిన్నాయి
ఎరగెట్టానా
తిన్నాయి తిన్నాయి.
ఫుల్ అయిపోయింది బాబా.
కారం కొర తింటావా?
ఇంకా కాలేమా.
మంచి యాది యాది నువ్వు.
ఒరే ఒరే నేను
నేను తీసినా నీకు నచ్చవు బావా, తడుపుతారేమో.
మన ఏమా
రసం ఉంటాయి.
ఏం బావా ఫోటో తీయమంటున్నా, నేను తీసినా నీకు నచ్చవు బావా.
ఒకే ఒక ముద్ద.
మన తీసుకో నచ్చలే.
దారం కట్టు.
మృగాలు అనుకుని ఎట్టుంటాయి అసలు అడిగి ఉంటే.
ఓ కైలో చేస్తుండే. నేను చూసుకున్నా.
బ్యాటింగ్ బాబా పిచ్చి ఎత్తుకునే దానికోసం వచ్చాడు,
వాళ్ళు పిచ్చి బాబా బ్యాటింగ్ ఆడతారులే.
మంచి పిచ్చి ఎత్తుకునే దానికోసం వచ్చాడు.
అలాంటి చూడు. ఎక్కడ దాకా పండిస్తున్నారా?
అసలు యాడికి పని ఆ ఎండింగ్.
అంతేనా? ఓయ్ అయ్యో, ఇంకో పది నిమిషాలు సన్లైట్ అయిపోతుంది, సన్సెట్ అయిపోదా? నేల
మనిషి పీకే
తిరుపతి పైన కూడా అటు పోయాను. ఎంత దూరం పంపిస్తున్నారు? కట్టకట్టిన కలిసిలాగా.
రావాలి రెండోసారి వచ్చినా కూడా అసలు రాలేదు.
ఇప్పుడు కాదురా, ఇప్పుడు కాదు భయ్.
ఒకసారి వచ్చినా ఆడు ఇదిగో నడిచి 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 అంత గుంటలోనే నీళ్ళు ఆడు మునిగేసారు.
ఓ కింద ఫ్లో పడుతుంది, ఆరు దాకా పంపిస్తుంది.
స్లో ఎక్కువ ఓ జాగ్రత్త ఉండదు కదా.
ఇప్పుడు ఇంత ముందు కంటే ఇప్పుడు ఫ్లో తగ్గుతుంది చాలా వరకు.
ఏం సార్
ఒరే ఏడు దాకా కూర్చున్నాడు అక్కడ బాగుందా?
ఓ మనం పోయింటి వాళ్ళు ఏమన్నా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చుంట్రా? మనకాడ పెరుకు మనకాడ పెరుక్కుంటారా?
దానికి ఎవరు ఎలా
మళ్ళీ పగిలిందా లేదో?
ఓల్ది గారు పగిలిపోయింది.
ఇటు పదమండి.
ఒరే ఓడు కూడా తెలుసుకుని వెళ్ళింది వాళ్ళు.
బాగుందా? ఇట్టే పైకి పోవాలా?
బాగా తెలియదు ఈ రూట్ అసలు ఎట్టకు పోతుంది కూడా తెలియదు అసలు. రాని నేను పిల్లోడు అయ్యప్పకి పోనాడు ఐదు వేలు ఇస్తాను పిల్లోడికి.
ఫాల్స్
ఫోటో నన్ను కూడా రాముడు ఫోటో తీసుకో.
పైకి పోయిండ్రా.
హలో హలో
పా పసక పా. ఫోన్లు కూడా సిగ్నల్ రాదనుకుంటాడా? అన్నా పాతే బా ముందుకి. నువ్వు టీ షర్ట్ షార్ట్ వేసుకొచ్చుకోకుంటే ఏమిటి బాధ?
నేను చూడరా.
ఇయ్య ఇయ్య తాగి నీళ్ళు కూడా
పైన అయితే
ఏడా ముసలుడా రేయ్ దారి చూడు మో చూడు మావా, పై నుంచి పడుతున్నా నీళ్ళ.
ఒకరేం తెలియదు, నువ్వే తెలుసు. ఇదో నేను మామ అంట. మా ఫోటో నేను మామ అంట ఫోటో నేను ఫోన్ దాకనే తీను.
చేస్తావు తీయో.
ఏంది బెదిరింపోయిందాడా?
అరే ఏ ఈత వచ్చింది నీకా?
ఫ్యాన్స్ నా
అది
కూర్చో. ఏంది?
సరే స్వార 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 అదా స్వార స్వారది స్వారది ఏదా అది కనపడకుండా వచ్చేసాడా? ఏ లవ్లీ మ్యాన్.
ఒరేయ్, ఆయన ఫోటో చేస్తా ఉంటే నీ నవ్వు అది పుళ్ళన్నీ బయట పెట్టి
ఆ నుంచి సరదాగా ఫోటోలు చేద్దామంటే వాళ్ళు సరదాగా తరిగేశారు మమ్మల్ని. నిరాశతో పిల్లలందరూ దిగులుతో ఏమి చేయాలి ఏమి చేయలేని దో నిస్సహాయ స్థితిలో మా అల్లుడు పాపం ఎంత గందరగోళ స్థితిలో ఉన్నాడు చూడండి. జస్ట్
వాళ్ళిద్దరు కదా పచ్చ పచ్చ
అవునండి, చూడండి గాయస్, అందరు పాపం ఎంత నిరాశ తిరిగి తిరుగుతున్నారు.
వచ్చి నవ్వుతా పోయింది.
ఏమండో నాని గారు చెప్ప, అదిగో బ్యాక్ సైడ్ గాయస్, ఆ నుంచి వాటర్ వస్తుంది, అక్కడి నుంచి వాటర్ వస్తుంది. ఎంత చూపిద్దాం అనుకున్నాను,
అప్పుడు నోట్లో నీళ్ళు వస్తా కానీ
ఎంత ఆశతో వచ్చాం మేము. రెండు సెక్యూరిటీ వాళ్ళు మమ్మల్ని లోపల పంపించలేదు, రేపు పంపిస్తారంట.
కానీ ఆడ తీస్తే తెలిసిపోతుంది కానీ
నీ ఫోన్ ఏమా అది?
నా ఫోనే బావా, అది కొంచెం క్లారిటీ తక్కువ వస్తుంది. బాబా ఇంకోసారి ఎగిరి బావా, బావా ఇంకోసారి పట్ట వాడు ఎందుకంటే ప్రేమ అంటారులో ఆయన రామ్ మంచి బ్యాటర్. అదిగో అబ్బా పగిలిపోయింది గాయస్, ఐస్ వాటర్ గాయస్. అరే ఓ టాబ్లెట్ తేలేదు రోడా, తేజ టాబ్లెట్ తేలేదుడా. హాయ్ గాయస్, మనం మన ప్రయాణానికి స్వాగతం సుస్వాగతం. మనం ఈ వీడియోతో మన ప్రయాణం కొనసాగిస్తూ ఇంటికి వెళ్ళిపోతాం అంతే గాయస్. నమస్తే, బాయ్ బాయ్.
వీళ్ళు నాన్న పేరు అంటారా? ఇద్దరు ఎలా ఆడు రకం ఈడో రకం.
ఆరు ముద్దలుగా ఉన్నాడా?
ఒక రత్నం, అదే ఒక రత్నం ఒకడు ముత్యం.
ఐదు వేలు కడతా అంటే చీటీ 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 చీటీకి. ఏమన్నా నాని గారు, ఏమన్నా నాని గారు?
చాలా ఉంది నీకా?
మనం మన ప్రయాణం, మనం మన ప్రయాణం యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి నాక. అది రికార్డ్ కాలేదు, అది రికార్డ్ కాలేదు. నేను రికార్డ్ కానీ చేసేది కుదురుకో. మా అన్న పాపము వచ్చాడు మునగదామని. రికార్డ్ తీసావా? గొంతే పోయిందా? తీస్తున్నాను. మొహం చూపించు. సూపర్, వెనక బ్యాక్గ్రౌండ్ బాగుంది.
ఇదే మాదిరి నేను
చూపిస్తురా నువ్వు.
ఈడాడ పెడు సామాన్
ఆడ పైన తీస్తానా?
సామాన్ అది ఇక అడగంటాడు.
రే పై నీళ్ళు పడుతున్నాయి పైన మామ, వాటర్ ఫాల్స్ పడుతున్నాయి పైన. నాయన పక్క పో నాయన కొంచెమా.
ఎంత మరి నేను వేస్తానని చెప్పాను కదా, ఇచ్చే వస్తున్నాను మే.
ఇది లడ్డూ ప్రసాదాలు విక్రయించే స్థలం. ప్రయాణమా కూడా ఈ మధ్య తగ్గాడా, ఫోటోలు తీయట్లేదు ప్రయాణమా కూడా.
చెప్పండి ఏమన్నా
ఖాళీగా ఉంది గాయస్ ఈరోజు, మొత్తం ఖాళీగా ఉంది.
పండిచ్చి పర్మిషన్ ఇచ్చేసి వెళ్దాం. దారి గిరి ఎట్ట పడుతున్నాడు అంతా పుస్తకం తగ్గించుకుపోతారు.
దోగాడుకుంటూ దోగాడుకుంటూ వెళ్తావా?
ఉంటే మాత్రం పెట్టుకోపోండి,
ఆడ కట్టినారు రా, ఆడ కట్టినారు మావు.
అన్ని సౌకర్యాలు చేసుకుని పెట్టుకోండి అంటే చాలు. బండ లాగిపోయింది.
ఏ సిగ్నల్ రావట్లే ఆయనకి చూపిద్దాం.
ఏ చెప్పు, నేను చెప్తా, డైలీ చెప్తా.
ఇక్కడ ఏదో ఉందరా అని చెప్పు.
అది దాంట్లో చెప్పినట్టయితే
ఒరే బాబా, అక్కడేదో ఉందరా, ఆడ పోతే బాగుంటుందిరా, పోనిస్తున్నారు ఎట్టిల్లు. ఓ
యాస యాస మార్చేసాడా పిల్లడా?
మా విజయనగరం కాదు మాది.
పుస్తకం పెట్టుంటే చూస్తుంటాం కదా, బాగుంటాయి. ఏందా
మా పొట్ట వెనకను మామా, మా పొట్ట వెనకను బర్రే.
ఉండు బాగా.
అట్టే ఒక పట్టుకురా, అట్టే ఒక పట్టుకు వీడియో తీస్తాను నేను.
నెల్లూరు జిల్లా ఓం శ్రీ లక్ష్మీ
పెంచలకోన కాడ టూరిస్టు పోలీస్ స్టేషన్ ఉంది. టూరిస్టులు వచ్చినప్పుడు ఏదైనా ఇబ్బంది అయినప్పుడు అక్కడ సమాచార కేంద్రం కాడ కనుక్కొని చేసుకోవచ్చు.
అవును కదా. ఏ ఏమడా ఏలా మరి తింపేదాన్ని
పొద్దుపోయి పావలేరా
ఆయన పదరా
దగ్గరికి వస్తుందిరా.
నాన్న త్వరగా ఇవ్వను, సరిపోద్దున్నా. నన్ను కాదులే రేరు బిడ్డ లోపల ఉంది. అరే నన్ను అన్న అన్న ఇబ్బంది లేదు నాన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ రూమ్స్ ఇరవై రూపాయలకి ఉండేట్టుగా ఉన్నాయి.
ఒరే నా కూ నా కొడుకు అంటే నీ కూతురు వాయిస్ ఓవర్ లేకుండా చేస్తున్నాడు వీడియోలు మా అన్న. వాయిస్ ఓవర్ లేకుండా చేస్తున్నాడు వీడియోలో.
ఆయన డబ్బింగ్ ఇద్దాం.
వాళ్ళ కాడ దొరుకుతాయి.
వాడికి రేపు బీచ్ బా కారు. రేపు ఎప్పుడు ఇస్తాను?
రాత్రి
వాడికి రాత్రికి వస్తే ఇచ్చేస్తాడు.
రాత్రి కొన్ని చీర విధాన పోదాం.
చూద్దాం.
వర్షం పట్టేవాళ్ళరా తమ్ముడా? వర్షం పట్టేవాళ్ళ?